నీ గురించి ఊళ్ళో వాళ్ళు తప్పుగా మాట్లాడుతున్నారు తెలుసా?
వాళ్ళని పట్టించుకోకమా, వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. నిన్న నాన్నని కూడా తప్పుగానేగా మాట్లాడారు.
నేనెప్పుడు వెళ్లే దారి గురించి ఆలోచించి దిగులు పడను. ఆ దేవుడి మీద భారం వేసి బండి ఏ రూట్లో పోతుందో ఆ రూట్లో శివశివా అంటూ పోతూ ఉండడమే.
కష్టాలుండని జీవితం ఇస్తానని దేవుడు ఎవరికీ ప్రామిస్ చేయడం అమృత. లైఫ్ అనే ప్యాకేజీలో అవి కూడా ఉంటాయి. వాటిని దాటడం తెలియాలంతే.
జీవితంలోని ఎవరి మీద ఎక్కువ నమ్మకం పెట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు మన జీవితంలోకి వస్తారో తెలీదు, ఎందుకు దగ్గర అవుతారో తెలీదు, ఎందుకు మాట్లాడతారో తెలీదు, ఎందుకు వదిలేస్తారో తెలీదు.
బాబూ, డబ్బు సంపాదించడం ముఖ్యమే, కానీ 10 పైసలైనా కూడా అది మనం కష్టపడి సంపాదించిందై ఉండాలి. చూడు బాబు, ఎప్పుడూ ఎవ్వరి మీద ఆధారపడకూడదు. నీ కష్టార్జితంతోనే బ్రతకాలి, సరేనా?
ప్రేమించాం కదా అని అరిస్తే వేరే వాడు వచ్చి ఓదారుస్తాడు. అప్పుడు వాడి మాటలు మంచిగా, నీ మాటలు చెడుగా కనిపిస్తాయి. మనలాంటి వ్యక్తి మనకి ఎదురైతే తెలుస్తుంది మన కోసం మన అనుకున్న వాళ్ళు ఎంత భరిస్తున్నారో, సర్దుకుపోతున్నారు. నువ్వు ఇగ్నోర్ చేసినప్పుడు కాదు, నిన్ను ఇగ్నోర్ చేసినప్పుడు తెలుస్తుంది మనిషి.
మనకు చాలా నచ్చిన వ్యక్తి మనకు అస్సలు నచ్చిన విషయాన్ని తెలియకుండా చేస్తే ఇన్ని రోజులు వాళ్ళు చేసిన మంచి విషయాలని మన కళ్ళకు అస్సలు కనపడవు. చివరిగా చేసిన చెడ్డ విషయమే పెద్దగా కనపడుతుంది.
ఈ మధ్య మన బాధని చెప్పుకుంటుంటే వినేటప్పుడు బాగానే వింటున్నారండి, కానీ పక్కెళ్ళి మోసేస్తున్నారు. అందుకే మనుషులతో కాకుండా ఆ చెట్టుతోనో నీటితోనో సూర్యుడితోనో గాలితోనో మనసులో ఉన్న చెప్పుకుంటానండి. దాంతో లోపల ఉన్న బరువు తగ్గి తేలిగ్గా అనిపిస్తుంది.
మన మనుషులు ఎలాంటి వాళ్ళంటే, నువ్వు 20 కాదు 30 సంవత్సరాలు మంచి చెయ్యి. నువ్వు చేసిన ఈ 30 సంవత్సరాల మంచి కన్నా చివర ఎప్పుడో ఒకప్పుడు ఒక చిన్న నింద పడుతుంది చూడు, దాన్నే పట్టుకుని వేలాడతాం. ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం. చివరగా వచ్చిన నిందని చుట్టూ 10 మందికి చేరుస్తాం. ఇంతేరా మనం, ఇంతకు మించి ఎదగం.
ఎవరిని ఏమనడానికి లేదు బావా, ఎవడికి వాడు వాడికి మంచోడే. అంతా పాపిష్టి డబ్బు వల్ల వచ్చింది.
మన వల్ల ఇంకోళ్ళకి ఏమి అవ్వకూడదు బావా, వాళ్ళ కర్మ కాలేపోతారు.
నువ్వు ఇలా ఉన్నావేంట్రా? ఎప్పుడు ఇలాగే ఉండు, మారదు.